ఎంత చెప్పినారు? 1.35 ఫ్రెండ్స్, 1,35,000, 35,000. పళ్ళనా? అన్నేసినా? సో ఇక్కడ నాగరాజన్ కాడేసి అడుగుదాం. ఎంత చెప్పినావు?
1,05,000 చెప్పినా.
1,05,000, 1,05,000. పళ్ళు?
వేసిన.
అన్నీ వేసినా? ఓకే, ఫోన్ నెంబర్ చెప్పండి.
8008.
8008.
34.
34.
81.
81.
28.
28. Two side వస్తాయా?
వన్ సైడ్.
ఇప్పుడు ఎట్లుంటే అట్లా వస్తాయి. సో తుమ్మల బీడు నాగరాజన్న కాడిస్ అండి. నచ్చిన వాళ్ళ కాంటాక్ట్ కావచ్చు. మంచి సైజులో కూడా ఉన్నాయి. సో మరి ఇక్కడ కాడి కూడా అడిగి తెలుసుకుందాం ఎంత చెప్తున్నాను. ఎంత చెప్తున్నాను కాడి?
1.30.
1.30 ఫ్రెండ్స్, 1,30,000, 1,30,000. పళ్ళను? పళ్ళు అన్నీ వేసినాయా?
పళ్ళు వేసిన.
ఎక్కడి నుంచి వచ్చారు? తుమ్మలబీడు. పేరు? మునెప్ప. ఫోన్ నెంబర్ చెప్పండి. రెండు పక్కలు వస్తాయా? ఇది రెండు పక్కలు వస్తుంది, సింగల్. ఇప్పుడు ఎట్లుంటే అట్లా వస్తుందా? ఫోన్ నెంబర్ చెప్పండి.
93.
93.
90.
90.
95.
95.
77.
77.
46.
46.